గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
Delhi liquor scam లో CM కేజ్రీవాల్ కు ఊరట దక్కింది. కేజ్రీవాల్ కు మధ్యంతర బెయిల్ మంజూరైంది. జూన్ ఒకటి వరకు సుప్రీంకోర్టు మంజూరు చేసింది. ఎన్నికలు ముగిసే వరకు బెయిల్ ఇవ్వడంతో పాటు ఎన్నికల ప్రచారంలో పాల్గొనేందుకు దేశ అత్యున్నత న్యాయస్థానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. జూన్ ఐదు వరకు మధ్యంతర బెయిల్ మంజూరు చేయాలంటూ కేజ్రీవాల్ తరపు న్యాయవాది చేసిన అభ్యర్థనను జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తాతో కూడిన ధర్మాసనం తిరస్కరించింది. జూన్ రెండునే తిరిగి లొంగిపోవాలని ఆదేశించింది. Delhi liquor policy కేసులో ఆయన కొన్ని వారాలుగా జైల్లోనే ఉన్నారు. మార్చి ఇరవై ఒకటవ తేదీన అరవింద్ కేజ్రీవాల్ ను ఈడీ అధికారులు అరెస్టు చేశారు. అంతకుముందు ఈ కేసులో విచారణకు రావాలంటూ దర్యాప్తు సంస్థ తొమ్మిది సార్లు సమన్లు జారీ చేసింది. వాటికి స్పందించకపోవటం వల్ల అదుపులోకి తీసుకుంది. ప్రస్తుతం ఆయన తిహార్ జైల్లో జ్యుడిషియల్ కస్టడీలోనే ఉన్నారు. ఈ నెల ఇరవై వరకు కేజ్రీవాల్ జ్యుడిషియల్ కస్టడీని ఢిల్లీ రౌజ్ అవెన్యూ కోర్టు పొడిగించడంతో మధ్యంతర బెయిల్ కోసం సుప్రీంకోర్టుకు వెళ్లారు కేజ్రీవాల్. ఈడీ కేజ్రీవాల్ తరపు లాయర్ల వాదనలు విన్న కోర్టు బెయిల్పై తీర్పును రిజర్వ్ చేసింది. ఇవాళ తీర్పు వెల్లడించింది.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.